ఆగష్టు పద్దెనిమిది యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము తొమ్మిది నుండి పద్నాలుగు వచనములు. మీరును నా ఆజ్ఞలు గైకొనిన ఎడల నా ప్రేమయందు నిలిచియుందురు అని మన ప్రభువు ప్రకటించాడు. ఈ వాగ్దాన భావం ముందు పేర్కొన్న దానితో దగ్గరి సంబంధాన్ని కలిగి ఉంది. క్రీస్తు ఆజ్ఞలను బుద్ధిపూర్వకంగా ప్రయాసంతో పాటించే వ్యక్తే తన ఆత్మలో నిరంతరం క్రీస్తు ప్రేమను అనుభవించే వ్యక్తిగా ఉంటాడు. నా ఆజ్ఞలు అని ప్రభు పలికినప్పుడు మనం ఆయన మాటల్ని అపార్థం చేసుకోవద్దు. ఒక కోణంలో చూస్తే ఎవరూ కూడా ఆయన ఆజ్ఞల్ని గైకొనలేరు. మన గొప్ప కార్యాలు అసంపూర్ణం, లోపభూయిష్టం. మనకు సాధ్యమైనంత గొప్పగా చేసినప్పుడు దేవా, పాపినైన నన్ను కరుణించు అని మనం మొరపెట్టాలి. అయినా మనం మరో విపరీతానికి వెళ్ళి మనం ఏమీ చేయలేమనే సోమరి భావనకు అవకాశం ఇవ్వకూడదు. దేవుని కృప వలన మనం క్రీస్తు ఆజ్ఞలను మన జీవిత నియమాలుగా చేసుకుని ఆయన్ని సంతోషపరిచే ఆశ మనకుందని అనుదినం చూపాలి. ఇలా చేస్తే కృపగల ప్రభువు నిత్యమైన తన అనుగ్రహాన్ని ప్రసాదించి పగటిపూట సూర్యుడు ప్రకాశించినట్లే ఆయన ముఖం మన మీద ప్రకాశించేలా చేస్తాడు. యెహోవా మర్మము ఆయన యందు భయభక్తులు గల వారికి తెలిసి ఉన్నది. ఆయన తన నిబంధనను వారికి తెలియచేయును. కీర్తన ఇరవై ఐదు పద్నాలుగు. ఇలాంటి పాఠాలు కొందరికి చట్టబద్ధంగా అనిపించవచ్చు మరియు వాటిని సమర్థించే వారిపై అధిక నిందను తేవచ్చు. మానవ స్వభావంలో సంకుచిత మనస్సు అలాంటిది కనుక కొందరు మాత్రమే సత్యం యొక్క ఒక భాగాన్ని మించి చూడగలరు. క్రీస్తు సేవకుడు ఏ మనిషిని తన యజమానిగా పిలవకూడదు. అతడు క్రీస్తు ఆజ్ఞలకు లోబడడంలో తన మార్గాన్ని చేపట్టి శ్రద్ధతో ఫలభరితంగా ఉంటూ అసూయతో కూడిన జాగ్రత్త కలిగి ఉండడం విషయంలో ఎన్నడూ సిగ్గుపడకూడదు. దీనికి విరుద్ధంగా ఎవరేమి చెప్పినప్పటికీ ఈ విషయాలు మాత్రం కృపచేతనే రక్షణ, విశ్వాసం ద్వారానే నీతిమంతులుగా తీర్చబడడం అనే బైబిల్ సిద్ధాంతానికి పరిపూర్ణంగా ఏకీభవిస్తున్నాయి. ఈ మొత్తం సంగతి ముగింపును విందాం. తన మాటలు, ఆవేశాలు, క్రియల విషయంలో జాగ్రత్తగా ఉండే క్రైస్తవుడు సహజంగా అతి సంతోషం గల క్రైస్తవునిగా ఉంటాడు. నిలకడలేని జీవితానికి ఎన్నడూ నమ్మడంలో సంతోషం, సమాధానం తోడు రావు. మన ప్రభు ఈ పాఠ్య భాగాన్ని వట్టిగా ముగించలేదు. మీ సంతోషము పరిపూర్ణము కావాలనని ఈ సంగతులు మీతో చెప్పుచున్నాను. ధ్యానం కోసం దేవుని ఆజ్ఞల్లో నీకు నీవే ఆనందిస్తున్నావా? కీర్తన నూట పంతొమ్మిది నలభై ఏడు.